Hi friends, good evening. ఈరోజు సండే అనమాట. ఈరోజు మా అమ్మ మా అత్త వచ్చింది కమలాపురం నుంచి, కడప నుంచి మా అమ్మ వచ్చింది. అందుకు ఈరోజు స్పెషల్ ఏమంటే మా ఇంట్లో చికెన్ కబాబ్ అనమాట. కబాబ్కి 1.5 కేజీ నేను చికెన్ తెప్పించాను. చికెన్ పకోడా ఎలా చేయాలో ఈరోజు వీడియో చేసి చూపిస్తానండి మీకు. మొన్న బిర్యానీ చేసినా కదా, ఈరోజు పకోడా చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు మనము చికెన్ కబాబ్కి కావలసిన మసాలాలండి ఇవి. అల్లం పేస్టు, కారం పొడి, ఉప్పు. ఇక్కడ నేను తెల్ల నువ్వులు తీసుకున్నానండి. ఇక్కడ కొత్తిమీర తగినంత. లాస్ట్లో కబాబ్ పౌడర్ అండి, ఇది రెడీమేడ్ కబాబ్ పౌడరు. ఇలాగా సింపుల్ అండి, అంతే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి 1.5 కేజీకి కావలసినంత అల్లం పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్టు. అలాగే ఇక్కడ కారం పొడి అండి, నేను ఒక 2 స్పూన్లు కారం పొడి తీసుకున్నాను. 1.5 స్పూను ఉప్పు తీసుకున్నానండి. మీకు సరిపడేంత మీరు కారం ఉప్పు వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొత్తిమీర తగినంత కొత్తిమీర అనమాట. ఫస్ట్ ఇవి ఉప్పు కారాలు బాగా కలిసేలాగా చికెన్లో కలుపుకుందామండి. ఫ్రెండ్స్, ఇక్కడ మేము కొంచెం పసుపు మర్చిపోయినామండి. ఇప్పుడు మా అత్త పసుపు వేస్తుంది, సరిపడేంత.
చాలా
సరే, పసుపు కూడా వేసుకోవాలండి మనము. ఇంకా దీంట్లోకి నేను ఏ కలర్ పౌడరు ఏమి వేయనండి, ఇంకా డైరెక్ట్గా ఇంతే. పచ్చి చికెన్కి ఉప్పు కారం పసుపు అన్నీ బాగా ఇట్లా కలవాలి. మీకు సరిపడేంత కారం మీరు కూడా వేసుకోవచ్చండి. బయట తెచ్చుకునేదానికంటే ఇట్లా మనం ఇంట్లో చేసుకొని తినేదే బాగుంటుంది. ఎందుకంటే బయట ఆయిల్స్ ఏవంటే ఏవి వేస్తుంటారు. అదైతే మనమైతే మన ఇంట్లో ఫ్రెష్గా ఆయిల్ వేసుకొని చేసుకుంటామండి. ఇప్పుడు ఇందులోకి ఇట్లా కలిసింది కదా, లాస్ట్లో వచ్చేసి
పౌడర్ వేసేనా?
పౌడర్, చికెన్ కబాబ్ పౌడరు. నేను 1.5 కేజీకి నేను ఇక్కడ సరిపడేంత పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు 2 వేసినాను, 4 స్పూన్లు పౌడర్ వేసినాను. చూద్దామండి, ముక్కలకి పట్టేలాగా వేసుకోవాలి. కబాబ్ సింపుల్గా అయిపోతుందండి మనము ఇంట్లో తయారు చేసుకుంటే. ఇట్లా బాగా మొత్తం కలుపుకోవాలి. ఇంకా దీంట్లోకి గుడ్డంట అది ఇదని ఏం వేసేది లేదు. ఆల్రెడీ ఈ చికెన్లోనే వాటర్ ఉంటుంది, ఇంకా మనం పైన వాటర్ కూడా వేసే పని లేదు. వాటర్ వేసినామంటే మొత్తం అంతా నీళ్ళలాగా అవుతుంది, నూనెలో సరిగ్గా వేగవు. వాటర్ తక్కువే ఉండాలండి కబాబ్లో, ఇట్లా గట్టిగా ఉండాల, అప్పుడే చికెన్ కబాబ్ అనేది టేస్ట్ వస్తుంది.
ఇలాగండి మొత్తం ఇట్లా మొత్తం బాగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా అంతా బాగా కలిపినాం కదండి. ఇప్పుడు లాస్ట్లో నేను ఇలా తెల్ల నువ్వులు వేస్తున్నాను పకోడాలోకి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ నువ్వులు వేసుకొని అయిపోయి సింపుల్ పకోడాకి అంతా మొత్తం ఇలా మసాలా అంతా. ఇందులో కావాలనుకుంటే 2 పచ్చిమిరపకాయలు పైన వేసుకోవాలి. ఇట్లా మొత్తం నానబెట్టుకోవాలండి ఒక అర్ధ గంట సేపు. నానిందనుకో బాగా టేస్ట్ వస్తుంది.
A few minutes later.
మా అత్త ఉంటుందా, మా అమ్మ ఉంటుందా, మా ఆంటీ ఉంటుందా, నేను ఉంటానా?
ఓయ్, మీ ఇంటికి వచ్చినావని ఇంత చెప్తావా?
ఫ్రిడ్జ్లో చికెన్ కర్రీ ఉంది, బయటికి తీసి పెట్టు.
సర్లే. ఇప్పుడు ఇక్కడ నేను ఆంటీ ఆడుతున్నాం.
ఓవెన్లో పెట్టే.
ఫస్ట్ బొమ్మ ఏది
మేము గెస్ట్లు, మేము గెస్ట్లం.
బొమ్మ గొలుసు.
నేను యాది అనుకో.
ఇక్కడ ఏమంటారు దీన్ని?
బొమ్మ అది, అది బొమ్మ.
ఇది బొమ్మ, ఇది బొరుసు. బొమ్మ నేను, బొరుసు మా ఆంటీ. ఇప్పుడు మా ఇద్దరిలో ఆంటీ వేస్తానా?
తిప్పాలా?
తిప్పలా?
తిప్పేది.
ఏ ఊరికట్ట వేసేది కాదు, తిప్పేయాల.
ఎగిరే ఎగిరే.
నువ్వే చెప్పు, నువ్వే చెప్పు.
నాకు రాదు.
ఆహా, ఎగిరే, పైకి ఎగిరే.
మా అమ్మ వేస్తాలే, మా అమ్మ వేస్తాలే.
మా ఇట్లాను.
ఇటు ఇట్లా అంటే ఉండమా.
ఎట్లా?
అదే పెట్టా తిప్పు.
తిప్పాలా పాడా కదా.
ఇక్కడ ఇక్కడ పడింది.
ఆ,
ఆ బాబు
ఇద్దరు నేను తిప్పినా.
చేతిలోనే ఎగిరేసింది.
చూస్తాడు కన్ను, ఆ బాబు కన్ను చూస్తుంది.
ఇదో బొమ్మ నేనే.
వా, నువ్వే నువ్వే.
ఇదమ్మా బొమ్మ పడింది.
ఆ.
ఇక్కడ బొమ్మ పడింది, నేను తప్పించుకున్నాను అనమాట. మా ఆంటీనే నైట్ డ్యూటీ చేయాల్సినది.
ఏ అద్దే అబద్ధం ఆడద్దు.
కాదు, నువ్వు అంటివి బొరుసు, నువ్వు బొమ్మ అంటివి,
లేదు బాబు, బొమ్మనే.
ఏ బొమ్మనే
నేను బొమ్మ,
మళ్ళీ బొమ్మ పడింది.
మళ్ళీ.
నేనే ఇప్పుడు తేలిపోయినా నేను.
బొమ్మనే అనింది.
నువ్వేమో అనుకోవాలంగా.
ఏ ఫస్ట్ అది ఫస్ట్ టైం.
ఎవరు పడితే వాళ్ళకే అది.
కాదబ్బా, బొమ్మ పడింది కాదు, నువ్వే నువ్వే
ఏం లేదే,
నువ్వే బొమ్మ పడిన వాళ్ళు బొమ్మే ఇంకా.
నువ్వే నువ్వే
చూడు.
బొమ్మేనా?
నువ్వు బొరుసు పడితే ఆంటీ అవ్వ పోతండే.
అట్లెట్లయితుంది? సరే, one more, one more, one more, one more.
One more లేంగ అయిపోయింది పాపం. న్యాయం ఎవరుగా.
ఏ వన్ మోర్, వన్ మోర్.
బొమ్మ నేనే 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 అన్నావు నువ్వు.
లేదు లేదు, వన్ మోర్. నాకు తెలియదు ఈ ఆట.
ఏ తెలుదు అన్ని.
అదెట్లా?
ఉందా అండి?
మూడు సార్లు వేయాలి అట్లయితే.
ఇద్దా నువ్వేమా?
అట్లయితే మూడు సార్లు వేయాల.
ఉండు, మా అమ్మ వేస్తుంది, ఉండు.
ఎవరు ఇప్పుడు చెప్పండి.
నేను బొమ్మమ్మా.
అమ్మ కొలుసా?
ఏ అట్లా వేయకూడదు,
ఏ లేదమ్మా.
అట్లా మూడు సార్లు వేయాల మీరు అట్లయితే.
అట్లా వేయకూడదు.
3 సార్లు లేదా?
ఏ అట్లా వేయకూడదు.
ఏ వేసిందిలే,
తిప్పిందిలే తిప్పిందిలే.
చెప్పు, చెప్తున్నాడా చెప్పు.
చెప్పండి.
ఏంది
నువ్వు కొలుసన్నా
చెప్పేది కాదు ఇంకా తీయవా.
ఇంకా తీయమ్మా, నువ్వు బొమ్మ పడింది.
వస్తా?
కొలుసా వేసుకుందా?
పడితే
ఇంకొకసారి వేయాల
ఏ నువ్వు మూడు సార్లు ఇలా ఒప్పుకోలేను.
మా. ఓమా, ఇంకొకసారి వేయాల, మూడోసారి ముచ్చట.
ఇప్పుడు ఈ లడ్డుగానికి నైట్ డ్యూటీ ఎవరు షిఫ్టింగ్లు అనమాట.
నువ్వే నువ్వే
తిప్పాలి, నువ్వు తిప్పు.
కాదు, ఇక్కడ నలుగురు ఉన్నాము.
తిప్పు.
నువ్వే
నేను రోజు చేస్తాను నైట్ డ్యూటీ. ఈరోజు నేను తప్పించుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళకి గేమ్ పెట్టినాను అనమాట.
నీకే వచ్చింది అనుకో.
అబ్బా.
ఏ మా ఇద్దరు గేమ్కి మా అమ్మ ఏనిలే.
ఏ లేదు, తప్పు
ఇదే నువ్వే నువ్వే నువ్వే
నువ్వేమ్మా?
తప్పు అది.
ఆయమ్మ వేస్తాను ఇప్పుడు.
సర్లే,
మళ్ళా కొనుక్కోండి, మళ్ళా కొనుక్కోండి, కొనుక్కోండి మళ్ళా.
ఆ?
చూ.
ఏ చెప్పా,
ఇక్కడ మా ఆంటీకి అయితే కళ్ళు కనిపించవు పాప, అనకూడదు. బేయండి సార్ మరసగి.
నాకు రాదు.
తిప్పు నువ్వు.
ఎట్లా ఇది ఎట్లా తిప్పాలా?
ఇట్లా తిప్పు రౌండ్, ఇట్లా పెట్టుకొని ఇట్లా తిప్పు.
ఇంకా చేతులన్నీ చేతులన్నీ అనుకో అంతే.
అంటే ఇటు ఇసిరేసి పడవ.
కాబట్టి.
అన్నీ ఏమైనా బొమ్మనే పడింది మళ్ళా.
ఏమా బొమ్మనా పామా? ఇంక అయిపోయింది.
ఇప్పుడు అర్ధ గంట సేపు చికెన్ కబాబ్ నానబెట్టాం కదండి. ఇలాగా ఇప్పుడంతా ఇట్లా ఒకసారి కలుపుకొని ఇక్కడ నేను కబాబ్కి ఆయిల్ పెట్టానండి. ఆయిల్ హీట్ ఎక్కుతూ ఉంది. ఇప్పుడు కబాబ్ వేద్దామండి. ఇప్పుడు కబాబు బాగా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. అంతే అండి, సింపుల్. ఇట్లా బయట కొనుక్కునే దానికంటే, బయట దొరికే కబాబ్ కంటే మన ఇంట్లో చేసుకునే కబాబ్ అంత టేస్ట్ వస్తుందన్నమాట. నేను చెప్పిన కొలతలతో కబాబు నేను ఎలా చేశానో అలాగే చేసుకోండి మీరు కూడా ఇంట్లో. సూపర్ అంటే సూపర్ టేస్ట్ వస్తుందన్నమాట. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఓకేనా?
ఈ వీడియో కోసమే కమ్మలు వేసుకుంది. చెవులు చూస్తే జగ్గుతున్నాయి.
నైట్ అండి ఇది. నైట్ ఇప్పుడు 9:30 అవుతూ ఉంది మా ఇంట్లో. ఇప్పుడు నేను కబాబ్ వేస్తున్నాను. Sunday
Monday.
చికెన్ కబాబ్ రెడీ అయిందండి. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందనేది.
వచ్చి.
టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. కూడా మా డాడీ పిలుస్తున్నాడు, బాయ్ అండి.